Janmasthanam Janmasthanam కాదది కీచక మైదానం. Janmasthanam Janmasthanam కాకూడదు మానవతా దహన స్థానం, కాకూడదు మానవతి శ్మశాన స్థానం. నీకుందని మగతనం దోస్తావా మానధనం, నీ కోర్కెల కొలిమికి కాదుర స్త్రీ ఇంధనం. కాదది కాదది నరపిశాచాలు సంచరించే రుద్రభూమి కాదది, రుద్రభూమి కాదది. అది మానవ మాతృభూమి, అది సృష్టికి ఆశ్రుభూమి. What we need is home army, home army, home army. వ్యాసునికి నమస్కరించి పవిత్రాణాయ సాధ్వీనాం వినాశాయ చ దుష్కృతాం అని మార్చి కలియుగ కలియుగ కామా కలియుగ మగ మృగ కర్మము ఖండిస్తూ ఖండిస్తూ మగువ ధర్మ సంరక్షణార్థాయ సంభవామి యుగే యుగే అని వెలసిన యుగధర్మీ హోమార్మీ హోమార్మీ హోమార్మీ. కన్న కొడుకులే కాలకూట విష సర్పాలైపోతే, కామకేళి విష సర్పాలైపోతే, కాలి కింద నలిపేసే కాళికలై త్రిశూల జ్వాలికలై కఠోర దీక్షా కంకణబద్ధ ధీర మాతలుగా మారాలని హోమార్మీ హోమార్మీ హోమార్మీ. పసుపు తాడు కట్టినోడు పశువులాగా మారిపోయి గాలి నూరి చెలరేగి అచ్చోసిన ఆంబోతై విచ్చల విడిగా కన్న కూతురు పైనే కొమ్ము విసురుతుంటే హద్దు తప్పే భర్తలని నర ఎద్దుల నరం కొట్టి ముకుతాడేసేందుకు ముదితలే అబలమాన కవచాలవ్వాలి. హోమార్మీ హోమార్మీ హోమార్మీ.
అసురులుగా మారిపోయి కన్నె ఉసురు పోసుకునే అన్నలైన తమ్ములైన మామలైన మరుదులైన ఎవడినైనా ఆకుకూర తరిగినట్టు కాయ చెట్టు తీసినట్టు మదమెక్కిన మగతనాన్ని మసిచేసి మగువ మాన రక్షకులవ్వాలనే హో మార్మీ, హో మార్మీ, హో మార్మీ. అత్యాచారం సలిపే ఆలోచన వస్తే బొడ్డు కింద ముచ్చెమటలు పట్టించే ఈ నరకాసుర నరమేధం. నెల రోజులు చాలు, 10 ఘటనలు చాలు, ఈ కాముక నా రాక్షసులంతా కామోషైపోవడానికి. అభిరాజన లోకమంతా అర్ధరాత్రి ఒంటరిగా స్వేచ్ఛగా ఇల్లు చేరడానికి, మహాత్ముడు కోరుకున్న స్వతంత్రేచ్ఛ తీర్చడానికి. హో మార్మీ, హో మార్మీ, హో మార్మీ.